గొడవలు ఉన్నాయి కాబట్టి వద్దు. ఇప్పుడు పౌలు ఉత్తరం రాస్తూ కొరింథీయులకు ఉత్తరం రాస్తూ ఏమంటాడంటే, ఇప్పుడు ఇద్దరు అన్యులు ఉంటారండి, ఇద్దరు అన్యులు ఉంటారు. ఆ అన్యుల్లో వారిద్దరు వివాహం చేసుకుంటారు. వివాహం చేసుకున్న తర్వాత ఒకవేళ భర్త కానీ లేకపోతే భార్య కానీ మారు మనసు పొందింది, యేసు ప్రభును నేను నమ్ముకున్నాను అని చెప్పింది. అది ఒకవేళ భర్తకు ఒకవేళ నచ్చకుంటే దేవుడు పౌలు గారు పౌలు గారు ఏం రాస్తారంటే, ఒకవేళ కలిసి ఉండేదానికి ఇష్టమైతే కలిసి ఉండండి, అయితే గొడవలు, ఘర్షణలు, కలహాలు ఇవన్నీ ఉన్నట్లయితే సమాధానంగా విడిపోండి అంటాడు. సమాధానంగా విడిపోండి. లేదు విగ్రహారాధన చేయాలని నేను అంటాడు, నేను చేయను అని ఆమె అంటుంది. అప్పుడు ఏం చేయాలి? కొట్లాడుకుంటుండాలా? పెళ్ళయింది కాబట్టి ఇంకా లాస్ట్ వరకు ఇంకా కలిసి ఉండాలని కొట్లాడుకుంటుంటారా? నో, లేదు. ఇద్దరు సమ్మతి చొప్పున, ఇద్దరు సమ్మతి చొప్పున. ఫైనల్గా పాయింట్ ఏమిటంటే గొడవలు ఉండకూడదు. అది పాయింట్ ఇక్కడ. అది సంబంధం ఏదైనా కూడా, whatever may be the relationship, సంబంధం ఏదైనా కూడా గలాటాలు, కలహాలు, కొట్లాటలు, మనస్పర్ధలు ఇవి ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడ దయ్యాలు ఉంటాయి. ఎక్కడ దయ్యాలు ఉంటాయో అక్కడ రోగాలు ఉంటాయి. ఎక్కడ దయ్యాలు ఉంటాయో అక్కడ పేదరికం ఉంటుంది. ఎక్కడ దయ్యాలు ఉంటాయో అక్కడ నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు. సో కనుక లోతు అంటే ముసుగు అంట. లోతు పోతూనే అబ్రాహాముతో దేవుడు మాట్లాడాడు. అబ్రాహాము కన్నులెత్తి చూడగా, కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు మన జీవితంలో నుంచి వెళ్ళిపోయేంత వరకు మనకు భవిష్యత్తు కనిపించదు. కొంతమంది వ్యక్తులు, కొన్ని సంబంధాలు, కొన్ని స్నేహాలు నీ యొక్క మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేసేవిగా ఉంటాయి. సో కనుక you need to be very careful, you need to get rid of such people. So అబ్రహామును లోతు వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అసలు లోతు యొక్క ఎఫెక్ట్ చూడండి అబ్రహాం పైన ఎంత ఉండిందో. ఏమనిపించలేదు అబ్రహాముకు, బాగున్నాం అనుకున్నాడు, నాకు లోతుకు మధ్య ఏం లేదు అనుకున్నాడు. లోతే అబ్రహాముకు ఒక ముసుగుగా ఉన్నాడు అనమాట. అంటే అబ్రహాము ఇంకా అక్కడ సెటిల్ కాకూడదు, అబ్రహాం అక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే ఇక్కడ లోతు వెళ్ళిపోవాలి పక్కకు. అబ్రహాం ఇంకా దీవించబడాలంటే లోతు వెళ్ళిపోవాలి. లోతు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎక్కువగా అబ్రహాం దీవించబడ్డాడు. లోతేమో పాడైపోయాడు, లోతు పాడైపోయాడు. లోతు మనస్తత్వం సరిగా లేదు, లోతు హృదయం సరిగా లేదు. దేన్ని ఎన్నుకున్నాడు తెలుసా? సొదొమ గొమొర్రాను ఎన్నుకున్నాడు. యెహోవా దానికి తీర్పు తీర్చకముందంట సొదొమ గొమొర్రా భలే యెహోవా ఏదెను తోటలాగా ఉండేదంట. అంటే ఊరికి కళ్ళతో చూశాడు కానీ ఏమాత్రం కూడా దేవుని మీద ఆధారపడలేదు లోతు. పోకూడని ప్లేస్లోకి వెళ్ళాడు. తర్వాత భార్యను పోగొట్టుకున్నాడు. తర్వాత చాలా ఓ చెత్త పనికిమాలినటువంటి జీవితాన్ని జీవించి ఒక చెత్త జనాంగాన్ని సృష్టించాడు. ఎవరు? లోతు. కాబట్టి లోతు అబ్రాహామునకు ఒక ముసుగుగా ఉండిపోయాడు. నీ జీవితంలో కొన్నిసార్లు ఒకవేళ అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నువ్వు సరిగా ప్రార్థన చేస్తే ఆ వ్యక్తులను దేవుడు నీ జీవితం నుంచి తీసేస్తాడు. హల్లెలూయా. నీ సీజన్ మారినప్పుడు ప్రజలు కొంతమంది వెళ్ళిపోతారు. రెండవదిగా హానికరమైనటువంటి వ్యక్తులు, నీ భవిష్యత్తులో వారు నీకు హానికరంగా ఉన్నారు అని దేవునికి తెలిసినా లేకపోతే నీకు తెలిసినా వారి నుంచి దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు. మూడవది, నిన్ను మరింతగా ఫలభరితము చేయనట్లుగా కొంతమంది వ్యక్తులను నీ జీవితం నుంచి తీసేస్తాడు. నాలుగో కారణము, మనుషులు నీకు విగ్రహాలు కాకుండానట్లు దేవుడు వారిని తీసివేస్తాడు. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము, ఈ భాగాన్ని మనం ఇంతకు మునిపే చెప్పాను, మరొకసారి నేను జస్ట్ టచ్ చేసి ముందుకెళ్తాను. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితో కూడా ఉన్న జనులందరినూ వేకువను లేచి హరోదు బావి దగ్గర దిగగా లోయలోనే మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెము వారికి కనపడింది. యెహోవా, చూడండి రెండవ వచనం, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసిన అనుకుని నా మీద అతిశయించుదురేమో. దేవుడు ఏమంటున్నాడంటే ఆ గిద్యోను దగ్గరకు వచ్చి గిద్యోను అన్నాడు, గిద్యోను నో నో నో, ముప్పై రెండు వేల మంది ఉన్నారు నీకు సైన్యం, కాబట్టి ఇంతమంది మాత్రం నేను నో అంటాను. ఎందుకంటే ఒకవేళ మిద్యానీయుల మీద మీరు గెలిస్తే మీరు మీరు ఏం మాట్లాడతారంటే, మేము ముప్పై రెండు వేల మంది ఉన్నాం, మా సైన్యం ఎంత, మా బలం ఎంత ఏమండి అని మీరు నన్ను మహిమపరచకుండా నా పైన మిమ్మల్నే మహిమపరచుకుంటారేమో, అతిశయిస్తారేమో, కానీ కనుక నా మహిమను నేను మీకు ఇవ్వను కనుక కాబట్టి నేనేం చేస్తానంటే నేను తీసేస్తాను. వీళ్ళని ఏ రీతిగా తీసేస్తాను అని సలహా ఇచ్చాడు. చూడండి ఏమన్నాడు మూడవ వచనం, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు విన్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయారు. ముప్పై రెండు వేల మంది ఉంటే ఏమండి, ముప్పై రెండు వేల మంది ఉంటే ఇరవై రెండు వేల మంది పిరికోళ్ళు ఉన్నారంట. ఇక్కడ ఎవరు తొలగిస్తున్నారు వాళ్ళను? ఎవరు? దేవుడు తొలగిస్తున్నాడు. ఇక్కడ దేవుడు తొలగిస్తున్నట్టు లేదు. ఎవరెవరు భయపడుతున్నారు, ఎవరు పిరికోళ్ళు వెళ్ళిపోండి, ఒక్క మాట అన్నాడంతే. ఇదే సందురు అనుకుని ఇరవై రెండు వేల మంది జారుకున్నారు. అదేంటి? God is removing the people. God himself is removing the people from Gideon. తర్వాత ఎంతమంది మిగిలారు? పదివేల మంది. గిద్యోన్ అన్నాడు, వీళ్ళు కూడా వద్దు అన్నారు. వీళ్ళు కూడా వద్దని వాళ్ళకు ఒక చిన్న టెస్ట్ పెట్టాడు. చిన్న టెస్ట్ పెడితే తొమ్మిది వేల ఏడు వందల మంది రాలిపోయారు.
రాలిపోయి మూడు వందల మంది మిగిలారు. దేవుడు అన్నాడు చాలు అన్నాడు, మూడు వందల మంది చాలు. ఇప్పుడు మీరు చెప్తారు నా దేవుడు మాకు జయాన్ని ఇచ్చాడు మీరు చెప్తారు, మా దేవుడు మాకు విజయం ఇచ్చాడని మీరు చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియులారా చూడండి, ముప్పై రెండు వేల మందిలో ముప్పై ఒక్క వేల ఏడు వందల మంది ఏమండి అనవసరమైన బ్యాగేజ్ గిద్యోనుకు, అంతే కదా. మళ్ళీ వాళ్ళేమో చూసేదానికి ఎట్లున్నారు? సైన్యంలో ఉన్నారు. వాళ్ళు సైన్యంలో ఉన్నారు, వణుకుతున్నారంట. సైన్యంలో ఉన్నారు, భయపడుతున్నారంట. సైన్యంలో ఉన్నారు, పోయేదానికి ముందుకు వెళ్ళలేదంట. మూడు వందల మంది మాత్రం తెగించారు. హల్లెలూయా. సో ఇక్కడ చూడండి, రెండు రక రెండు సార్లు దేవుడు ఫిల్టర్ చేసేసాడు. God removed this many number of people. కొన్నిసార్లు భారీగా మనుషులు నీ దగ్గర నుంచి దూరం అయిపోతుంటే ఈ వాక్యం గుర్తు తెచ్చుకో. హల్లెలూయా. ఈ వాక్యం గుర్తు తెచ్చుకో. ఈ వాక్యం లేదనుకో ఏమోపోతుంది తెలుసా? ఏంటబ్బా ఏంటి అందరు వెళ్ళిపోతున్నారు, అందరు వెళ్ళిపోతున్నారు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. అప్పుడు నువ్వు ఎవరిపైన ఆధారపడినట్లు? నువ్వు మనుషుల గురించి వరి అవుతుంటే నువ్వు మనుషుల మీద ఆధారపడినట్టు. నువ్వు మనుషులపైన నువ్వు ఆధారపడకుండా దేవుని పైన ఆధారపడితే, హల్లెలూయా, హల్లెలూయా, ఇరవై ఒక్క వేల ఏడు వందల మంది వెళ్ళిపోతే ఇరవై ఒక్క లక్షల మందిని దేవుడు మరలా తీసుకుని రాగలడు. హల్లెలూయా. ఇదే భవిష్యత్తులో జరగబోతా ఉంది. హల్లెలూయా. గిద్యోను టైంలో ఏది జరిగిందో అదే మన జీవితాల్లో కూడా జరగబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. సో మనుషులు విగ్రహాలుగా కాకుండా నిమిత్తము, ప్లస్ మనుషులు నాకు ఇంత జనం ఉన్నారు, నాకు వాళ్ళు ఉన్నారు, నాకు వీళ్ళు ఉన్నారని మనం ఏమాత్రం కూడా దేవుని బట్టి కాక మనుషులను బట్టి అతిశయకు అతిశయించకుండా నిమిత్తము దేవుడు కొన్నిసార్లు కొంతమందిని వేరు చేస్తాడు. ఐదవదిగా దేవుడు కొంతమంది మనుషులను మనకు ఎందుకు దూరపరుస్తారంటే వారి జీవితంలో దేవునికి ఇంకొక ప్రణాళిక ఉంటుంది. వారి జీవితంలో దేవునికి మరొక ప్రణాళిక ఉంటుంది. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం. ఇక్కడ హానికరమైంది ఏముండదు, గలాటాలు ఏముండవు, కొట్లాటలు ఏముండవు, కలహాలు ఏముండవు. కానీ ఏముంటుంది ఇక్కడ? దేవుని ప్రణాళిక ఉంటుంది. God will have a different plan for the people. వారి విషయంలో దేవునికి వేరే ప్రణాళికలు దేవుడు కలిగి ఉంటాడు. కనుక దేవుడు ఏమంటాడంటే, నో, నువ్వు కలిసి ఉండకూడదు ఇప్పుడు, నువ్వు వెళ్ళు, బయటికి రా, నువ్వు బయటికి వెళ్ళిరా, ఆ సంబంధంలో ఉండొద్దు, ఆ ఊరిలో ఉండొద్దు, ఆ చర్చిలో ఇంకా చాలు, ఆ చర్చిలో ఉన్నది చాలు, ఇంకో చోటుకి వెళ్ళు. సో ఇలా దేవుడు ఇలా కూడా దేవుడు మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడంటే నీ జీవితంలో విభిన్నమైనటువంటి ప్రణాళిక ఉన్నప్పుడు, వారి జీవితంలో దేవునికి విభిన్నమైనటువంటి ప్రణాళిక ఉన్నప్పుడు దేవుడు సపరేట్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అటు తర్వాత మోషే బయలుదేరి తన మామ అయిన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి, సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచేదనని అతనితో చెప్పగా, యిత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను. అంతటా యెహోవా, నీ ప్రాణమును వెతికిన మనుషులందరూ చనిపోయిరు గనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని మిద్యానుతో మిద్యానులో మోషేతో చెప్పగా. ఇక్కడ దాదాపుగా నలభై సంవత్సరాలు మోషే మోషే కుటుంబముతో వాళ్ళ మామతో కలిసి ఉన్నాడు. నలభై ఏండ్లు కలిసి ఉన్నాడు. నలభై ఏండ్లు అలవాటు పడినటువంటి సంబంధం అది. ఫార్టీ ఇయర్స్ ఆ చిన్న ఇది గొర్రెలు మేపుకుంటూ ఉన్నాడు. నలభై సంవత్సరాలుగా ఆ రీతిగా ఉన్నాడు. ఆ నలభై సంవత్సరాల తర్వాత దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఐగుప్తుకు నువ్వు వెళ్ళు, ఫరో చేతి నుంచి విడిపించు అని దేవుడు మోషే దగ్గరికి వచ్చి చెప్తాడు. వారు ప్రార్థించారు కాబట్టి. ఈ పీరియడ్ ఎందుకు ఎందుకు ఇంత పట్టింది తెలుసా? దేవుడు ఏమంటున్నాడు? మోషే ఎందుకు పరిగెత్తుకుంటూ వాళ్ళ మామ దగ్గరికి వచ్చాడు? మోషే ఫరో చంపుతానన్నాడు. తర్వాత ఫరో చంపడం కంటే ఏమండి మోషే భయపడిందంతా ఏమిటంటే సొంత వారు చంపుతామని బెదిరించారు. His own people, Moses own people. మోషే సొంత ఏ ప్రజలను విడిపించేదానికి మోషే మరి ఆ బయలుదేరాడో ఆ సొంత ప్రజలు చంపుతామని బెదిరిస్తే మోషే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. మోషే పరిగెత్తుకుంటూ వచ్చాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? నిన్ను ఎవరెవరు చంపాలనుకున్నారో అందరినీ నేను లేపేశాను అన్నాడు దేవుడు. ఇదే మాట యేసయ్య దగ్గర కూడా కనిపిస్తుంది. శిశువును చంపదలిచినటువంటి హేరోదు చచ్చిపోయాడు కనుక శిశువును తీసుకుని వెళ్ళంటాడు. అంతవరకు ఐగుప్తులో ఉంచాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు తెర వెనుకలు ఏం చేస్తుంటారో మనకు అర్థం కాదు. మనం నమ్మాలి, మనం నమ్మాలి. నీకు హానికరమైన వారు ఎవరున్నా కూడా దేవుడు మిగల్చడు. హల్లెలూయా. ఏదరు మారు మనసన్నా పొందాలి, లేకపోతే భూమి మీద ఉండకుండా అయినా దేవుడు చేస్తాడు. తెర వెనక చేస్తాడు ఆయన. సో మోషేతో ఏమన్నాడు? నిన్ను చంపాలనుకున్నటువంటి వారు, నిన్ను భూమి మీద ఉండకుండా చేయాలనుకున్నటువంటి వారు చచ్చిపోయారు కనుక నువ్వు ఐగుప్తుకి వెళ్ళాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు మోషే? మామ దగ్గరికి వస్తున్నాడు. మామ దగ్గరకు వచ్చి చెప్తున్నాడు. మామ దగ్గరకు వచ్చి ఏమంటున్నాడు? మామగారు నేను వెళ్ళాలి, ఐగుప్తులో నా ప్రజలు ఉన్నారు, వారిని చూసి వస్తాను, యోగక్షేమాలు చూసి వస్తానన్నాడు. అంటే అంతవరకు నలభై సంవత్సరాలు అక్కడ బాగా అలవాటైంది. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఇప్పుడు మోషే విషయంలో దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది, యిత్రో విషయంలో దేవునికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? వారిద్దరిని వేరు చేస్తున్నాడు. అక్కడ వేరవుతున్నారు. ఎట్లా? ఆరోగ్యకరంగా వేరవుతున్నారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దైవికపరమైన పద్ధతి ఎలా ఉంటుందంటే నైంటీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతము ఆరోగ్యకరంగా వేరు, ఆరోగ్యకరంగా వేరు కావడం ఉంటుంది.
అలా ఉండాలి. సెపరేషన్ ఎప్పుడు కూడా ఆరోగ్యకరంగా కావాలి. ఇక్కడ మోషే ఏమంటున్నాడు? దీవించి పంపిస్తున్నాడు. కొన్నిసార్లు కొంతమంది కొన్ని సంఘాల్లో ఉంటారు. సంఘాల్లో ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుడు వారి జీవితంలో కొత్త ప్రణాళిక ఉంటుంది. ప్రణాళిక ఉన్నప్పుడు దేవుడు వారికి బయలుపరుస్తాడు. వారు వెళ్ళి పాస్టర్కి చెప్పాలి చెప్పాలి పాస్టర్ గారు నా జీవితంలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, వెళ్ళమని చెప్తున్నాడు అంటే అక్కడ కొట్లాట స్టార్ట్ అవుతుంది ఇద్దరికి. ఆహా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా, నాకు పోటీకి వెళ్ళిపోతావా అని. చాలాసార్లు ఒక సంఘం నుంచి ఎవరైనా బయటికి వెళ్ళారంటే కొట్లాడే పోతారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఘోరమైన నీచమైనటువంటి దిగజారినటువంటి స్థితి ఇదే. ఒక సంఘం నుంచి పక్కకి వెళ్ళిపోయారంటే అది కొట్లాడే పోయి ఉండాలన్నమాట. దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క ప్రణాళిక కాదు. ఇక్కడ ఏమంటున్నాడు? ఎప్పుడైనా ఒక సంఘ కాపరి దగ్గర నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఆ సంఘ కాపరితో దీవెన తీసుకుని వెళ్ళాలి. అప్పుడే అది క్షేమం, అప్పుడే ఆశీర్వాదకరం. మరి సంఘ కాపరి అలా లేకుంటే అలా లేకుంటే దేవునికి సహాయం చేస్తాడు. నువ్వేం చేయాలి? నువ్వు పీస్ఫుల్గా వెళ్ళిపోవాలి. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ పీస్ఫుల్గా నీకు క్షేమం కలుగును గాక వెళ్ళు అని మామ చెప్పాడు కనుక వెళ్ళారు. నాకు బాగా గుర్తొస్తుంది ఏంటంటే, కెన్నెత్ హేగిన్ దైవజనుడు, మన ఆత్మీయ తండ్రి, ఆయన దగ్గర కీత్ మూర్ కానీ కీత్ మూర్ గారని ఆయన దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాడు. ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత దేవుడు అన్నాడు, now you come out అన్నాడు. నీవు ఇప్పుడు బయటకు వచ్చి నువ్వు ఇండివిజువల్గా నువ్వు పరిచర్య ప్రారంభించు. సో ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడే ఉండమన్నాడు దేవుడు. అక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు నమ్మకంగా ఉన్నాడు. ఒకే సంఘంలో, ఒకే పరిచర్యలో ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దేవుడు ఉండమన్నాడు, అక్కడ ఉన్నాడు. దేవుడు ఎప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళు, నువ్వు సపరేట్గా నువ్వు ఇండివిజువల్గా మినిస్ట్రీ పెట్టాలి, వ్యక్తిగతంగా నువ్వు పెట్టాలి అన్నప్పుడు ఏం చేశాడు? బయటకు వచ్చేసి ఆయన పరిచర్య పెట్టాడు. ఆయన పెద్ద రెండు సంఘాలు ఉన్నాయి. ఆయనకు ఒక ఏరోప్లేన్ ఉంది, వాళ్ళ భార్యకు ఒక ఏరోప్లేన్ ఉంది. గొప్ప పరిచర్య. ఎలా వచ్చాడు? కొట్లాడి వచ్చాడా? గుద్దులాడి వచ్చాడా? లేదు. అంటే separate plan, plan plus time కూడా ఉంటుంది. ప్రణాళిక ప్లస్ ప్రణాళికకు సంబంధించినటువంటి సమయం కూడా ఉంటుందన్నమాట. మన ఎట్లున్నారంటే మన దగ్గర మన ప్రియుల మన ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా ఎక్కడ చూసినా ఈ బైబిల్ కాలేజీలోనే వచ్చాయి. నాలుగు వాక్యాలు చెప్తాను, నాలుగు వాక్యాలు నేర్చుకుంటే నేను పోయి చర్చి పెడతా అంటాడు. ఒక పాట పాడడం వస్తే నేను కూడా సేవ చేస్తాను అంటాడు. ఇది కాదండి, ఇది this is not at all ministry. ఇది పరిచర్యనే కాదు, అది అసలు పరిచర్య కాదు. దేవుని చేత నడిపించబడాలి. దేవుని చేత. కీత్ మూర్ గారు ఇరవై ఐదు సంవత్సరాల కింద తగిన దగ్గర అట్లే ఉన్నారు. దేవుడు చెప్పిన తర్వాత వెళ్ళి సంఘాన్ని పెట్టాడు. అలా కెన్నెత్ కోప్లాండ్ గారి దగ్గర జెర్రీ సవెల్ అని ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన కార్ డ్రైవర్గా చేరాడు. కార్ డ్రైవర్గా చేరాడు. కెన్నెత్ కోప్లాండ్ దగ్గర కార్ డ్రైవర్గా కార్ డ్రైవర్గా చేరినటువంటి వ్యక్తి అంచెలంచెలుగా అంచెలంచెలుగా అక్కడ డ్రైవ్ చేసుకుంటూనే, డ్రైవ్ ఒక డ్రైవర్గా ఉంటూనే అంచెలంచెలుగా ఎదిగాడు. ఎంత ఎదిగాడంటే ఇక కెనెత్ కెన్నెత్ కోప్లాండ్ గారి యొక్క స్థాయికి వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఆయన భాష స్థాయికి వెళ్ళిపోయాడు.
ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. కానీ నమ్మకంగా ఉన్నాడు. కానీ ఒక టైం వచ్చింది, ఇద్దరితో దేవుడు చెప్పాడంట, ఇప్పుడు జెర్రీ సెవెల్ బయటికి రావాలి అన్నాడంట. ఈ పరిచయలోంచి జెర్రీ సెవెల్ బయటికి రావాలి అంటే సపరేషన్. ఎందుకంటే నాకు డిఫరెంట్ ప్లాన్ ఉంది, నాకు వేరే ప్రణాళిక ఉంది అన్నప్పుడు కెన్నెత్ కోప్లాండ్ చాలా బాధపడ్డాడంట. ఇద్దరు బాధపడ్డారంట, ఇద్దరు చాలా బాధపడ్డారు. అంటే ఇద్దరు బాగా చాలా జిగిరి జిగిరి బాస్, తర్వాత బాస్ రిలేషన్షిప్ ఉన్నా కూడా చాలా క్లోజ్గా చాలా అన్యోన్యంగా ఉంటారనమాట, చాలా అన్యోన్యంగా ఉంటారు. కానీ చెప్పాడు, లేదు దేవుడు చెప్పాడు సరే అని చెప్పి వారు ఆరోగ్యకరంగా ఒకటే ప్రాంతంలోనే ఒకటే ప్రాంతంలోనే ఆరోగ్యకరంగా కెనెత్ కోప్లాండ్ గారు ఒక ప్రాంతంలో పరిచర్య స్టార్ట్ చే ఆయన నడిపిస్తే, జెర్రీ సెవెల గారు వెళ్ళి మరొక ప్రాంతంలో తన యొక్క సొంత పరిచర్యను ఆయన ప్రారంభించారు. ఇద్దరి పరిచర్యలు వర్ధిల్లుతూ ఉన్నాయి. ప్లస్ వారు ఇద్దరు ఏమైనా కొట్లాడుకున్నారా? అలా ఎవరైనా మన ఇండియా భారతదేశం ప్రాంతంలో వెళ్ళారనుకోండి, ఇక వాళ్ళకు వాళ్ళకు మాటలు ఉంటాయా? <laughs> మాటలు ఉండవు. వారు ఈ రోజు వరకు కూడా జాన్ జిగిరిలు కానీ ఈ రోజు వరకు కూడా కలిసి సేవ చేస్తున్నారు. పరిచర్యలు వేరు, సంఘాలు వేరు, కానీ ఇద్దరు కలిసి చేస్తున్నారు. కాన్ఫరెన్స్ పెడతారు, కాన్ఫరెన్స్ ఖచ్చితంగా వాళ్ళిద్దరు స్పీకర్లుగా ఉంటారు. హల్లెలూయా. ఎప్పుడు అంటే ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి సంబంధం, ఆరోగ్యకరమైనటువంటి సంబంధం. ఎందుకు దేవుడు అక్కడ వేరు చేశాడంటే అక్కడ వాళ్ళిద్దరికీ వేరే వేరే ప్రణాళిక ఉంది. వేరే ప్రణాళిక ఉండడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఇంకా you will become more fruitful. అక్కడ ఏదో గొడవ కాదు, అక్కడ ఏదో హానికరమని కాదు కాదు కానీ దేవుని యొక్క ప్రణాళిక వేరై ఉన్నప్పుడు కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కొంతమందిని సపరేట్ చేస్తాడు. You go you go in this direction, you go in this direction అని దేవుడు సపరేట్ చేస్తాడు. సో ఆరవది ఆరవది ప్రమోషన్, హెచ్చించే దాని కొరకు. హల్లెలూయా. దేవుడు హెచ్చించే దాని కొరకు దేవుడు కొంతమంది మనుషులను నీ జీవితంలోంచి తొలగిస్తాడు. నూట పద్దెనిమిది కీర్తన మనం చదివినటువంటి వాక్యం, తృణీకరించబడినటువంటి రాయి మూలకు తలరాయి ఆయన. ఇక్కడ బాగా కొంచెం కొంచెం ఆగండి. ఇక్కడ మనుషులు, నేను బాగా చెప్తాను, బాగా వినండి. ఆత్మ గౌరవం అన్నటువంటిది చాలా ముఖ్యం. మీకు గౌరవము లేని చోట ఉండొద్దు. మీకు ఎవరు విలువనివ్వరో వాళ్ళను మీ జీవితంలో పెట్టుకోవద్దు. మీకు ఎవరు విలువనివ్వరో, మీకు ఎవరు గౌరవాన్ని ఇవ్వరో, మీకు ఎవరు మర్యాదనివ్వరో వారిని మాత్రం నీ యొక్క సంబంధాల్లో ఉంచుకోవద్దు. ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నారంటే అర్థం ఏమిటి అంటే దేవుడు వారిని నీ నుంచి దూరం చేస్తున్నాడని అర్థం. హల్లెలూయా. ఎవరైనా నీతో అమర్యాదగా ప్రవర్తిస్తున్నారంటే వారు నీకు సరిపోయిన వాళ్ళు కారు అని అర్థం. ఎవరైనా నీ ప్రాణాన్ని విసిగిస్తూ మాటి మాటికి నీ యొక్క కీడును కోరుకుంటున్నారంటే వారు నీకు సరిపోరు అని అర్థము. వారు నీ జీవితంలో ఉండకూడదు అని అర్థము. కొన్నిసార్లు వాళ్ళు తృణీకరిస్తే తప్ప నువ్వు బయటికి రావు.
అంతగా అతుకొని పోయింటావు నువ్వు లోపలికి. కాబట్టి నీ చేత కాదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ వాళ్ళ మూర్ఖత్వాన్ని వాడుకుంటే వాళ్ళకే వాళ్ళే వద్దు అంటారు, నువ్వు వద్దు పో అంటారు, నీతో మాట్లాడరు. నువ్వేమో ఫోన్లు కొట్టి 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 పెడుతున్నావు అని వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వరు. అది ఏంటి, నీకు నీకేం బోధి బోధించబడాలి అంటే అది this is from God. ఈ వ్యక్తి నా వ్యక్తి కాదు, ఈ మనిషి నా మనిషి కాదు. Hallelujah. This is very very important. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనం మనుషుల మధ్య జీవిస్తున్నాం, మనుషుల మధ్య జీవించబోతూ ఉన్నాం కనుక మనుషుల సంబంధాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మీకుతో అమర్యాదగా ఉన్నా, మీకు విలువనివ్వకుంటే హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా. యవనస్తులకు చెప్తున్నాను, ఎవరు యవనస్తులు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లవ్ ఫెయిల్యూర్ అని నేను ప్రపోజ్ చేశాను, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు, ఇలా కాదు. ఒప్పుకోలేదంటే దేవునికి స్తోత్రం అని తిరగాలి నువ్వు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? నీకు విలువనివ్వడం లేదు, నీకు గౌరవం ఇవ్వడం లేదు, కాబట్టి నిన్ను నీతో అమర్యాదగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి నీకు సరిపోదు, ఆ వ్యక్తి నీకు సరిపోడు. హల్లెలూయా. ప్రపోజల్స్ కూడా కొంతమంది అమ్మాయిలు చాలా బాధపడుతుంటారు. ప్రపోజల్స్ వస్తున్నాయి, వాళ్ళకి నచ్చలేదంటే వస్తున్నాయి, నచ్చ నచ్చకపో నచ్చలేదు అని వాడు అన్నాడు అంటే నువ్వు ఎగిరి గంతులేయాలి. ఎందుకో తెలుసా? ఈ వ్యక్తి దేవుని చిత్తంలో లేడు, ఈ వ్యక్తి నా జీవితంలో ఉండకూడదు. హల్లెలూయా. సో చూడండి, మనం ఎలా అప్రోచ్ కావాలో జీవితంలో. మనం కొన్ని విషయాలు మనకు తెలియక అనవసరంగా మనం బాధపడతాం, తెలియక మనం బాధపడతాం, తెలియక బాధపడతాం. ఓ పది ప్రపోజల్స్ వచ్చాయండి, ఏది సెట్ కాలేదు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ పది ప్రపోజల్స్లో విషపూరితమైనటువంటి మనుషులు ఉన్నారేమో, దయ్యంగాడు పంపించాడేమో. దేవుడు నిన్ను భద్రపరిచే దాని కొరకు, దేవుడు నిన్ను భద్రపరిచే దాని కొరకు వారు తృణీకరించారు తృణీకరించారు. అవమానిస్తున్నారా? వాళ్ళు నీ జీవితం నుంచి తీసేసేయి, తీసేసేయి. వారితో సావాసం చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు ఏమైనా ఏమండి, బైబిల్ ఉంది కదా, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించడం ఉంది కదా. యేసు ప్రభు శాస్త్రుల దగ్గరికి వెళ్ళి, ధర్మశాస్త్రోపదేశకుల దగ్గరికి వెళ్ళి ముద్దులు పెట్టుకున్నాడా ఏమన్నా? ఏమండి, వాళ్ళతో సహవాసం చేశాడా? లేదు, కేర్ చేయలేదు, వాళ్ళను కేర్ చేయలేదు, కేర్ ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకు? వాళ్ళు ఆయన వాళ్ళు కాదు, ఆయన వాళ్ళు కాదు. నీ వాళ్ళు ఎవరో తెలుసా? నీ వాళ్ళు ఎవరో తెలుసా? నీ వారు ఎవరో తెలుసా? నిన్ను బలపరిచేవాళ్ళు. హల్లెలూయా. నేను ఎప్పటికీ వదిలిపెట్టనటువంటి వారు. హల్లెలూయా. మనుషులలో ఏమండి, ఇప్పుడు పౌలు గారు కూడా కొరింథీయులకు రాస్తూ చెప్తాడు, ఏమంటాడు తెలుసా? ఆ పని గురించి రాస్తూ కొయ్యకాలు, గడ్డి, మట్టి, ఏమండి ఇలా రకరకాల పాత్రలు ఉంటాయట. మట్టి పాత్ర ఎట్లుంటుంది? చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేకపోతే పగిలిపోతుంది. కొంతమంది గ్లాస్ గ్లాసు గాజు ఇంకా పగిలిందంటే అది అతుక్కోదు. ఏమండి, కొన్ని గడ్డి లాంటి పాత్రలు ఉంటాయి, మంట వచ్చింది అనుకోండి కాలిపోతుంది. అంటే చిన్న ప్రాబ్లం వస్తే ఆ సంబంధం ఉండదు, ఆ మనిషి ఉండడు.
కొన్ని పాత్రలు సులభంగా చాలా జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే పగిలిపోతాయి. ఊరుకూరుకనే పగిలిపోతాయి. ఊరుకునే నేను హర్ట్ అయ్యాను, నేను బాగా బాధ అయింది, హర్ట్ అయ్యాను హర్ట్ అయ్యాను చెప్పేసి ఊరుకూరుకనే. కొన్ని బంగారు పాత్రలు ఉంటాయి, నువ్వు ఏమి చెయ్యి, ఏమైనా చెయ్యి, అవి అట్లే ఉంటాయి. హల్లెలూయా. నీ జీవితంలో బంగారు పాత్ర లాంటి వ్యక్తులు మాత్రమే ఉండాలి. మట్టి పాత్రలు ఉండకూడదు, కొయ్యకాలు పాత్రలు ఉండకూడదు, గడ్డి ఉండకూడదు, గ్లాసు పాత్రలు అసలే ఉండకూడదు. గ్లాస్ పాత్ర చూసేదానికి భలే షో ఉంటాయి, ఒక గీత పడితే మొత్తం ఎత్తిపోయాయి. చిన్నది అంతే, చిన్నదని కూడా తట్టుకోలేరు, ఓడ్చుకోలేరు. చిన్నది కూడా తట్టుకోలేరు, ఓడ్చుకోలేరు. కాబట్టి ఎవరెవరు నీ జీవితాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో దాన్ని బట్టి దేవుని స్తుతించు. అయితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఈ తృణీకారాన్ని దేవుడు వాడుకొని నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని హెచ్చించాలి, అదే తండ్రి యొక్క ప్లాన్. యేసుక్రీస్తు ప్రభుని హెచ్చించాలంటే ఏం చేయాలి? సైతానును వాడుకున్నాడు, ధర్మశాస్త్రోపదేశకులను వాడుకున్నాడు, యూదా ఇస్కరియోతును వాడుకున్నాడు. వీళ్ళంతా కలిసి ఏం చేశారు తెలుసా? యేసయ్యను శిలువ దగ్గరకు దోసేశారు. అక్కడి నుంచి ఏం చేసేశారు? ఏమండి, సమాధిలోనికి దోసేశారు. అక్కడి నుంచి ఏం చేసేశారు? యేసయ్య ఆత్మను నరకంలోకి దోసేశారు కదా. వీళ్ళందరూ కలిసి ఏం చేశారు? వీళ్ళందరూ కలిసి యేసయ్యను తృణీకరించేశారు. నూట పద్దెనిమిది కీర్తనలో ఉన్నటువంటి వాక్యము యేసయ్య గురించి, తృణీకరించబడినటువంటి రాయి మూలకు తలరాయి ఆయను. అవమానించబడ్డాడు, హింసించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, కొట్టబడ్డాడు, ఈడవబడ్డాడు, బంధించబడ్డాడు, ఎగతాళి చేయబడ్డాడు. ఏమండి, ఒంటిపైన బట్టలు లేకుండా అవమానించారండి యేసయ్యది. మనకెవరికి అటువంటి అవమానం రాలేదు. మనం యేసయ్య కంటే ఏం గొప్ప వాళ్ళమేం కాదు. చిన్నది చిన్నది కూడా మనం తట్టుకోలేం. మనం ఆ మార్గం, ఆ భయంకరమైన ఘోరమైన బహుహేయమైన నీచమైన మార్గం గుండా యేసయ్య వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి ఎంతగా తగ్గించుకున్నాడో దేవుడు ఏం చేశాడు? అంతగా హెచ్చించుకున్నాడు, అంతగా హెచ్చించాడు. హల్లెలూయా. సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకొనెను. యేసయ్య అంత తగ్గించుకున్నాడంటే ప్రజల తృణీకారాన్ని దేవుడు వాడుకొని, ఆహా నా సేవకుని మీరు ఇంత అవమానిస్తారా, నా సేవకుని మీరు ఇంతగా తిరస్కరిస్తారా అని చెప్పి దేవుడు ఏం చేశాడు? యేసు నామమును ముల్లోకాల్లో కూడా ప్రతి నామం కంటే పైనామంగా దేవుడు హెచ్చించాడు. హల్లెలూయా. ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నారంటే గుర్తుపెట్టుకో, నీకు హెచ్చింపు రెడీగా ఉంది. ఎవరైనా నిన్ను అవమానిస్తున్నారంటే గుర్తుపెట్టుకో, నీకు హెచ్చింపు. ప్రియులారా, తృణీకరించేదానికి ఎవరికైనా హక్కు ఉందంటే అది దేవునికి మాత్రమే ఉందండి. ఏ మనిషి కూడా ఇంకొక మనిషిని తృణీకరించే హక్కు లేదు. ఏ మనిషి కూడా ఇంకొక మనిషిని అవమానించేదానికి హక్కు లేదు. ఏ మనిషి కూడా ఇంకో మనిషిని నిందించేదానికి, తీర్పు తీర్చేదానికి కూడా హక్కు లేదు. ఎందుకు లేదో తెలుసా? చాలా మందికి తమ కళ్ళల్లో ఉన్న దూలాలు కనపడవు, కానీ ఎదురు వాని కంట్లో ఉన్న నలుసు కనపడుతుంటుందంట.
వ్యభిచారమంతో పట్టబడినటువంటి స్త్రీని పట్టుకొని అందరూ రాళ్ళు తీసుకుని కొట్టేదానికి వచ్చారు. చిన్న పిల్లడు మొదలుకొని పెద్దవాడు. ప్రభు అన్నాడు, వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో. ప్రభు ఏమన్నాడంటే, మీలో పాపం లేనివాడు ఫస్ట్ రాయేయండి అన్నాడు. ఎవడున్నాడండి ఇప్పుడు ఈ లోకంలో పాపం లేనివాడు? కాబట్టి ఎవరికి కూడా ఎవరికి కూడా ఇంకొకరిని అవమానించే హక్కును, పర్మిషన్ దేవుడు ఇవ్వలేదు. God has never given any man a permission to put somebody to shame. ఇంకొక వ్యక్తిని అవమానించే లైసెన్స్ దేవుడు ఎవరికి ఇవ్వలేదు. పాస్టర్లకి ఇవ్వలేదు, ప్రజలకి ఇవ్వలేదు, భర్తలకి ఇవ్వలేదు, భార్యలకి ఇవ్వలేదు, అత్తలకి ఇవ్వలేదు, మామలకి ఇవ్వలేదు, కోడళ్ళకి ఇవ్వలేదు, అన్నలకి ఇవ్వలేదు, తమ్ములకి, ఏ మనిషికి ఇవ్వలేదు దేవుడు. కాబట్టి నీవు అవమానిస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే, అవమానించబడినటువంటి వ్యక్తి దేవునికి మొర పెడితే దేవుడు దాన్ని వాడుకొని హెచ్చించేస్తాడు. హల్లెలూయా. ఆ వ్యక్తి హెచ్చించబడిన తర్వాత నువ్వు పళ్ళు కొరుకుచు నశించవలసి వస్తుంది. తట్టుకోలేవు, ఓడ్చుకోలేవు నువ్వు. అరే ఈ వ్యక్తి, ఈ మనిషితో బాగుంటే బాగుండు కదరా, అనవసరంగా ఈ మనిషిని దూరం చేసుకున్నామే అని కుల్లి కుల్లి కూరకాయ కూర్చుంటారు వాళ్ళు. హెచ్చించేదానికి దేవుడు కొన్నిసార్లు మనుషుల తిరస్కారాన్ని దేవుడు అనుమతిస్తాడు. వాళ్ళ మూర్ఖత్వాన్ని కూడా దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నారు, ఎవరైనా నిన్ను అవమానిస్తున్నారు, ఎవరైనా నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు నీ వాళ్ళు కాదు, నీ వాళ్ళు కాదు. నాకు హాస్టల్లో గుర్తుంది, ఫస్ట్ ఇయర్లో ఒకడు ఉండేవాడు. అక్కడ కొంచెం క్యాస్ట్ డిఫరెన్స్ కూడా బాగా చాలా తేడా ఉంటుంది అనమాట. ఒకడు వేరే క్యాస్ట్ అనమాట, రెండు ఫార్వర్డ్ క్యాస్ట్లే, అయితే ఒకడు ఒక కమ్యూనిటీ, ఇంకొకడు ఇంకో కమ్యూనిటీ అనమాట. ఓ గుంపు ఉంది, ఆ గుంపులోకి వీడు వెళ్ళాలని, వాళ్ళు వద్దురా నాయనా వద్దురా నాయనా అంటే వీడు డిప్రెషన్. వాళ్ళు వద్దన్నారు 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 అని చెప్పి. బైబిల్ ఏముంటుంది, ఎవడైనా నిన్ను వద్దన్నాడంటే దండం పెట్టి thank you very much అని చెప్పి బయటికి రావాలి. హల్లెలూయా. ఎవరైనా నాతో స్నేహము నీకు వద్దు, నువ్వు వద్దు నాకు అన్నారంటే బతిమలాడొద్దు. Never behave like a beggar. భిక్షగాడిలాగా అడుక్కునే పని చేయొద్దు. నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నీతో సంబంధం కావాలి, నీతో స్నేహం కావాలి, నా ఫోన్ నాది బ్లాక్ చేయొద్దు, నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తు, మాట్లాడు, ఏ వద్దు. ఎవరైనా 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 కూడా ఎవరైనా నీ గురించి పట్టి నిన్ను అలక్ష్యం చేస్తున్నా అంటే వాళ్ళు నీ వాళ్ళు కాదు. నీ వాళ్ళు కాని వాళ్ళు నీకెందుకు అనవసరమైన బ్యాగేజ్ ఎందుకు? నీ ప్రయాణానికి అడ్డం అని దేవుడే తొలగిస్తుంటే నువ్వెందుకు అతికించుకోవాలని చూస్తావు నువ్వు? దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశంతో దేవుడు పక్కకు తీసివేయాలని దేవుడు అనుకుంటుంటే నువ్వు మళ్ళీ అతికించుకోవాలనుకుంటే ఎట్లా? అనవసరమైన బ్యాగేజ్.
మొన్న ఏదో ఒక క్లిప్పింగ్ చూశాను. ఒక మనిషి చేతిలో సైకిల్ ఉంది, తల మీద గడ్డి మోపు ఉంది. తల మీద గడ్డి మోపు పెట్టుకొని చేతిలో సైకిల్ పెట్టుకొని తోసుకుంటూ పోతున్నట్ట. దారిలో కనపడిన వాడిని చెప్పి కనపడి, బుద్ధుందా లేదా నీకు, గడ్డి మోపు సైకిల్ ఉంది, సైకిల్ వెనక క్యారియర్ వెనక బెటర్ అంటే ఆ గడ్డి మోపు క్యారియర్కు పెట్టేసి ఏం చేస్తాడు సార్, సైకిల్ ఎత్తుకున్నాడు అనమాట. అట్లా ఎత్తుకోవద్దండి. దేవుడు కొంతమంది వ్యక్తులను తీసేస్తే వద్దు. గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలోంచి ఎవరెవరు వెళ్ళిపోయారో వారు నీ భవిష్యత్తులో లేరు. వారి జ్ఞాపకాలు కానీ వారి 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 అసలు నీ భవిష్యత్తులో తీసుకొని రావద్దు. You just forget. వెనకున్న మార్చి ముందుకు వెళ్ళిపో. Those people who have left you, they are not in your future. నీ భవిష్యత్తులో వాళ్ళు లేరు, వారు నీ భవిష్యత్తులో ఉండరు. హల్లెలూయా. సో దేవుడు కొంతమంది మనుషులను వేరు చేస్తాడు. కొన్నిసార్లు కొంతమంది మనుషులు తమ తమ యొక్క స్వార్థంతో దూరం అవుతారు. కొంతమంది లేక దయ్యంగాడే దూరేసి సపరేట్ చేస్తాడు. యూదా ఇస్కరియోతు సపరేట్ అయిపోయాడు కదా. సో నిన్ను హెచ్చించుటకు నిన్ను హెచ్చించుటకు దేవుడు కొన్నిసార్లు ప్రజల యొక్క తృణీకారాన్ని వాడుకుంటాడు. ప్రజలు తృణీకరిస్తున్నారంటే సపరేషన్ గుర్తుపెట్టుకోండి. వాళ్ళని నమ్మద్దు ఇంకెప్పుడు కూడా. నిన్ను తృణీక నీకు విలువని ఇవ్వడం లేదంటే వాళ్ళని ఎప్పుడు నమ్మద్దు. అమాయకంగా ఉండొద్దు. పాము వల్లే వివేకంగా ఉండండి. పాములు మనుషుల విషయం చాలా జాగ్రత్తగా ఉండండి. వేష వేషాన్ని చూసి అస్సలు అస్సలు మోసపోవద్దు. ఆత్మతో కనుక్కోండి. కొన్నిసార్లు దేవుడు సిగ్నల్స్ ఇస్తాడు, సిగ్నల్స్ ఇస్తాడు. సో నిన్ను కించపరిచేవారు కావచ్చు, నిన్ను తృణీకరించేవారు కావచ్చు, నిన్ను అవమానించేవారు కావచ్చు, నిన్ను హీనంగా చూసేవారు కావచ్చు, నిన్ను తక్కువ అనగా తక్కువదనంగా చూసేవారు, వాళ్ళు ఎవ్వరు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు నీ జీవితంలో ఉండకూడదు. దేవుడు ఉంచడం లేదు.